Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి అన్ని శుభవార్తలే. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాశుల జీవితాలను ప్రభావం చూపిస్తుంది. వేద క్యాలెండర్ ప్రకారము గ్రహాల యొక్క రా రాజైన సూర్యుడు నవంబర్ పంతొమ్మిదో తేదీన తన నక్షత్రాన్ని మార్చిపోతూ ఉన్నాడు. సూర్యుడు విశాఖ నక్షత్రం నుంచి నవంబర్ పంతొమ్మిదో తేదీ అనురాధ నక్షత్రానికి సంచరించబోతూ ఉన్నాడు. అనురాధ నక్షత్రంలో సూర్యుడు డిసెంబర్ రెండు వరకు ఉంటాడు. ఈ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టం తీసుకొస్తుంది. అనురాధ నక్షత్రం శనిదేవుని నక్షత్రం కావడంతో ముప్పై సంవత్సరాల తర్వాత ఇందులో సూర్య సంచారం జరుగుతుంది. అదృష్టవంతులు ఏ రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశివారు. సూర్యుని యొక్క నక్షత్ర మార్పు మిథున రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగులు కొత్త అవకాశాలను కనుగొంటారు. మిథున రాశి వారి శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కుటుంబంలో సంతోషము, శ్రేయస్సు వెలువరిస్తుంది. మిథున రాశి వారికి తండ్రితో సంబంధం బాధ బాగుపడుతుంది. ఇది వీరికి అదృష్ట సమయము. తులారాశి వారికి కూడా సూర్యుని నక్షత్ర మార్పు సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో తులారాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ఇది వీరికి ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక లాభాల కోసం కొత్త మార్గాలను ఉద్భవిస్తాయి. తులారాశి జాతకులు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయము. మకర రాశి వారికి కూడా సూర్యుని నక్షత్ర సంచారం అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి జాతకులు ధైర్య సాహసాల ముందుకు సాగుతారు. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి తెలివితేటలు ఈ యొక్క సమయంలో పనికి వస్తాయి. ఉద్యోగులకు పనిలో కొత్త బాధ్యతలు చూస్తారు. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.